ఏదేమైనా కూడా దేవుని మీద ఆధారపడు. ఏది ఏమైనా కూడా ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద ఆధారపడు. ఈరోజు మనకి రక్షకుడైన యేసున్నాడు. మన జీవితంలో కార్యము జరిగిస్తానికి, మన జీవితంలో అవకాశాలు, తరుణాలు ప్రతిదీ అనుగ్రహిస్తానికి రక్షకుడైన యేసున్నాడు. మన కొరకు తండ్రి కుడిపార్శ్వన కూర్చొని విజ్ఞాపన చేస్తున్న యేసున్నాడు. ఈరోజు మన జీవితంలో కార్యము జరిగించే దేవుడు. దేవుని వాటిలో చూస్తానండి, Psalms one nineteen verse sixty seven.
శ్రమ కలుగక మునుపు
శ్రమ కలుగుతానికి ముందు నేను త్రోవ విడిచాను.
నేను త్రోవ విడిచి తిని,
I didn't have patience, I didn't have perseverance, I didn't have the endurance. త్రోవ విడిచిపోయాను. ఈరోజు చాలామంది త్రోవ విడిచిపోతానికి కారణం అది. కానీ ఇప్పుడు
ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి
నీ వాక్యము అనుసరించి, ఒబేయింగ్, సరెండరింగ్, లెర్నింగ్, నీ వాక్యాన్ని అనుసరించి.
నడుచుకొనుచున్నాను.
ఈరోజు దేవుడు కోరేది అదేనండి. ఎందుకంటే మన శ్రమల మధ్యలో ఆయన మీద మనం ఆధారపడలేదు.